టీచర్ అందరికీ గ్రాడ్యుయేట్స్కు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈసారి మమ్మల్ని BJP Tapasvi and other unions support చేసిన నన్ను గెలిపిస్తే, మీరందరూ ఇప్పుడు టైం లేదు కాబట్టి 15 డేస్ ఉంది, డే అండ్ నైట్ కష్టపడి టీచర్లు అనేళ్ళు మేధావులు, ఆ టీచర్ల వల్ల మనం ఈ స్టేజ్లో ఉన్నాము. నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చా కాబట్టి మన అందరూ వాళ్ళ సమస్యలను సాధించాలి. ఇప్పుడు ఫ్యూచర్లో 2047లో మనం వరల్డ్ నెంబర్ 1 కాబోయడానికి మన ప్రైమ్ మినిస్టర్ గారు ప్లాన్స్ అన్ని వేశారు. ఆ డైరెక్షన్లో మనం పనిచేస్తున్నాము. అందులో మన ఎడ్యుకేషన్ సెక్టార్ను కంపల్సరీ మనం ఇంప్రూవ్ చేయాలి. మన స్టూడెంట్స్, మన నెక్స్ట్ వచ్చే జనరేషన్ బాగుండాలి, మన కంట్రీ బాగుండాలి అంటే ఎడ్యుకేషన్ సెక్టర్కు ఏ గవర్నమెంట్ వచ్చినా ఫండ్స్ అలొకేషన్ చేసి మన టీచరు మన విద్యా రంగాన్ని ఇంప్రూవ్ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. మీరందరికీ కష్టపడి ఓటర్స్కు అందరినీ కన్విన్స్ చేసి ఓట్లు వేపిస్తారని నేను కూడా appeal to all the voters, నన్ను ఈ ఎలక్షన్లో దీవించి గెలిపిస్తే మీ వెంట ఉండి మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి ప్రయత్నిస్తాను.